అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. అయితే పైల్స్ గురించి పైల్స్ గురించి సైనస్ గురించి, మనిషి వందేళ్ళు ఆరోగ్యంగా బతకటాని గురించి మన వెనకట మన పూర్వీకులు చెప్పిన విద్య ఇది, అతి రహస్యమైన విద్య. అయితే ఈ గుంటగలగర ఈ గుంటగలగర చూడండి, తెల్లగా పూలు వస్తాయి. ఇట్లా చేయితో నలిపితే చెయ్యి అంతా కర్రెగా అయిపోతుంది గుంటగలగర. ఈ గుంటగలగరను ఈ గుంటగలగరను ఉదయం పూట ఉదయం కాలకృత్యాలకు పోయిన తర్వాత ముఖం కడుక్కొని బ్రహ్మముహూర్త సమయంలో ఆవు పాలు ఒక కోపే అంటే హండ్రెడ్ ఎంఎల్ ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకొని ఈ గుంట గలగర ఆకు రసం రెండు చాయ్ చెంచాలు వేసుకొని నిత్యం తాగుతుంటే మనిషి వందేళ్ళు ఆరోగ్యంగా ఉంటాడు, బలంగా ఉంటాడు, ఎలాంటి రోగాలు దరిచేరవు. ఇంకొకటి ఏంటంటే ఈ గుంటగలగర ఈ గుంటగలగర రసం తీసి కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ త్రిఫల చూర్ణం అంటారు, మీకు మార్కెట్లో దొరుకుతుంది. అవి ఒక ఒక చిన్న కుండల, స్టీల్ పాత్ర వద్దు, సిల్వర్ పాత్ర వద్దు, చిన్న కుండల కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ ఈ మూడు తీసుకొని ఈ గుంటగలగర రసం వేసి మంచిగా కలిపి రాత్రి అంతా నీడకు పెట్టాలి. ఉదయం పూట మళ్ళీ ఎండకు పెట్టాలి. మళ్ళీ ఒక్కొక్క రోజు గుంటగలగర ఆకు రసం తీసి ఇదే కరక్కాయ తానికాయ చూర్ణంలో వేసి మళ్ళీ నీడకు పెట్టాలి, ఎండకు పెట్టాలి. ఇట్లా ఒక పది రోజులు చేసి తర్వాత మందు రెడీ అయిపోయింది. అర్షమూలలు ఉన్నోళ్ళు ఉదయం ఒక్క చెంచా మజ్జిగలు కలుపుకొని తాగుర్రి, పాలల్లన్న కలుపుకొని తాగుర్రి, లేకపోతే దాన్ని గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగుర్రి. ఎలాంటి అర్షమూలలు, పైల్స్, రక్తం పడేది కూడా మానిపోతుంది. ఇంకొకటి ఇది తులసి, ఇది కృష్ణ తులసి, ఇది కృష్ణ తులసి. తులసిలా రకాలు కృష్ణ తులసి కానీ, రామ తులసి కానీ, శ్యామ తులసి కానీ, వన తులసి కానీ, కర్పూర తులసి కానీ, కుక్క తులసి కానీ, ఏ తులసి దొరికినా ఇడవద్దు. తులసి ఆకులను తీసుకొని మనకు రోజింత ఉదయం సాయంత్రం కషాయం చేసుకొని తాగుతూ ఉంటే మనకు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఎసోంటి జ్వరాలు దరిచేరి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇదే సైనస్ డస్ట్ ఎలర్జీ గురించి ఇదే తులసిని, ఏ తులసి అయినా పర్వాలేదు, ఇంత ముద్ద ఇంత ఆకులు ఇరవై ఆకులు తెచ్చుకొని దంచుకొని మజ్జిగల కలుపుకొని తాగితే మనకు గుండె జబ్బులు రావు, లివర్ మంచిగా ఉంటుంది, మోషన్స్ ఫ్రీ అవుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఎన్నో రకాల లాభాలు అవుతాయి. సైనస్ ప్రాబ్లం పోతుంది, చిన్నప్పటి నుంచి ఉన్న సర్ది కూడా పోతుంది. ఇదే తులసి ఇలా చేసుకుంటా పోవాలి. వర్షాకాలం ఒక రెండు మూడు నెలలు చేస్తే పోతుంది. ఒక పది రోజులు చేసి బంద్ చేస్తే పోదు. ఏదైనా పట్టు పడితే మొత్తం సాధించాలి. ఇట్లా ఎన్నో ఉన్నాయి చెట్లు. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర నేర్చుకుంటే అన్నీ వస్తాయి. చిన్నప్పటి నుంచి ఉండాలి. అన్ని మూలికలను అంతరించిపోతున్నాయి. గాడిద గడపాకు దొరుకుతలేదు, ఉల్మిడి చెక్క దొరుకుతలేదు, నీలి ఆకు దొరుకుతలేదు, బొంతజముడు, నాగజముడు, బ్రహ్మజముడు ఏవి దొరుకుతలేవు. పక్షవాతం గురించి బొంతజముడు బాగా పనిచేస్తుంది. రాజహంస, పరమహంస, పిల్లడుగు, కోడికాలు, నెమిలి జుట్టు, సీతజడ, ఎలుపు చెక్క, బల, అతిబల, మహాబల, పొడిపత్రి, నాలవాము, పిప్పిళ్ళు, పిరంగ చెక్క, దేవర్దని, అడ్డసార, మోదుగా, కానుగా, కొడిస రాల ఎవ్వి దొరకనిత్తలేరు. మనకు క్యాన్సర్ నుంచి కాపాడే మూలికలు అంతరించిపోతున్నాయి. నేల మర్రి దొరుకుతలేదు, నేల తాటి దొరుకుతలేదు, అన్నీ అడవులన్నీ కొట్ కొట్టేస్తారు. అన్ని మక్క పెరేడ్లు, జొన్న పెరేడ్లు అవి చేసుకుంటారు. దయచేసి మొక్కలను కాపాడుర్రి. రైట్, అల్లా హాఫీజ్. ఆప్కు సలామత్ రఖే, తందురుస్త్ రఖే. ఖుదా.